ఒక అభిమాని పేద దండ నిలువెత్తు దండ తెచ్చి, సార్ మీకోసం ప్రత్యేకంగా చేయించిన దండ వేసుకొని నేను వేసుకోను ఆయన. వేసుకోవాలి సార్, మీరు వేసుకోకపోతే నా పరువు పోతుంది, నేను సొంత డబ్బు ఖర్చు పెట్టి నేను కష్టపడి విశేషంగా తమరి కోసం చేయించిన సార్, వేసుకోవాలి, నీ దయరా బాబు నేను వేసుకోను. లేదు సార్ మీరు వేసుకోవాలి, ఒక నాలుగు మాటలు చెప్తా విను, అప్పటికి నువ్వు ఇన్సిస్ట్ చేస్తే ఆలోచిద్దాం అని చెప్పి అంటే సరే మంచిది. చూడండి ఆయన, మనిషికి జీవితంలో దండ వేసేది రెండే సార్లు. ఒకటి పెళ్లి జరిగినప్పుడు, నేను స్వతంత్ర పోరాటాలు పోయినా కాబట్టి పెళ్లి చేసుకునే తీరిక లేకపోయింది, బ్ర బ్రహ్మచారి ఉండిపోయినా కాబట్టి పెళ్లి దండకు నేను అర్హుని కాదు, number one number one. Number two ఏంటంటే చనిపోతే వేయాలి, మరి నిటారుగా నీ ముందు బతికే ఉన్నా నిలబడి ఉన్నా, ఇక నీ దయ ఇప్పుడు వేస్తా అంటే ఏమని తల వంచింది. పాప మా అభిమాని రెండు కాళ్ళు మొక్కిస్తారు, నేను మంచి పాఠం నేర్చుకుని ఈరోజు.